L Ramana గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. గత కేసీఆర్ గారి బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణుల గురించి, పేద బ్రాహ్మణుల గురించి తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ పథకాన్ని ప్రవేశపెట్టారు అధ్యక్ష. సోదరిమణి వాణిదేవి గారు గత సమావేశాలలో ప్రధానంగా ఈ విజ్ఞప్తి చేయడం జరిగింది. బ్రాహ్మణ సమాజం సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పేదవాళ్ళ గురించి విద్య, ఉపాధి, ఆరోగ్యం మరియు ఆర్థిక రంగాలలో ప్రభుత్వ పరంగా అండదండలు ఇచ్చే విధంగా ఆనాటి యొక్క బ్రాహ్మణ పరిషత్తును ప్రారంభించబడ్డది అధ్యక్ష. దానిలో ఉన్నటువంటి ముఖ్య లక్ష్యాలు ఉన్నటువంటిది బ్రాహ్మణ సమాజంలోని పేద కుటుంబాలకు ఆర్థికంగా సాయం అందించడం, వాళ్ళకి స్కాలర్షిప్లు ఇవ్వడం, ఉచితంగా కోచింగ్ అందించడం, అదేవిధంగా యువతకు ఉపాధి, వేద పాఠశాల వేద పనికి సంబంధించినటువంటి వాళ్ళకు మద్దతు ఇస్తూ బ్రాహ్మణులను కూడా వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలనేటువంటి అంశంగా ఆ కార్యక్రమం అధ్యక్ష. గత ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టి దానికి ఒక చైర్మన్ పెట్టి, అనుభవజ్ఞులైన ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి వివిధ పథకాల అమలుకు నిధులు కేటాయించి పథకాలను పూర్తి అందించారు అధ్యక్ష. కానీ ప్రభుత్వం మారిన తర్వాత మరి మనము మన సాంప్రదాయ ప్రకారంగా ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదంతోనే ముందుకెళ్దాం అధ్యక్ష. మరి ప్రభుత్వం కూడా అధికారం చేపట్టినప్పుడు బ్రాహ్మణుల ఆశీర్వాదంతో అధికారం చేపడుతుంది అధ్యక్ష.
పిటిషన్స్ తీసుకొని లంచ్ బ్రేక్ ఇద్దాం.
కానీ వాళ్ళకు నిధులు ఇవ్వడంలో మాత్రం జాప్యం చేస్తున్నది, ఆ పథకాల అమలుకు శ్రద్ధ పెట్టడం లేదు.
మరి ఎట్లా
కనుక సమయానుకూలంగా నిధులు ఇచ్చి అందులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల జీతభత్యాలు చెల్లింపజేసి విదేశీ విద్యకు సంబంధించినటువంటి నిధులు గతంలో ప్రభుత్వం మంజూరు చేస్తే విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళు మిగతా నిధులు వస్తాయనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితులు ఉంది అధ్యక్ష.
దీనికి ఏం బ్రేక్? పిటిషన్స్ తర్వాత బ్రేకా, ముందే బ్రేకా?
కనుక ఆ ఆ బ్రాహ్మణ పరిషత్ సంబంధించిన దాన్ని పూర్తి స్థాయిలో సమగ్రంగా సమాచారం తెప్పించుకొని సమయానుకూలంగా వాళ్ళకు నిధులు వెచ్చించి వాళ్ళకి ఇచ్చినటువంటి లక్ష్యాల అమలుకు ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
Okay okay, thank you. Vanidevi గారు.
ధన్యవాదాలు సార్. ఎప్పుడూ ఒకే విషయం అడుగుతున్నానని చదివితే చదవడం అనుకోకండి సార్. ఇది మార్చి లాస్ట్ వీక్ కనుక చాలా ఇంపార్టెంట్ ఇష్యూ సార్ ఇది. ఇవాళ పొద్దున ఫీజు ఫిక్సేషన్ కమిటీ అని అంటారు సార్. మూడు సంవత్సరాలకు ఒకసారి ప్రతి కళాశాలలకు ఎంత ఫీజు ఉండాలి, టెక్నికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంజనీరింగ్, డిగ్రీ కాలేజెస్ అన్నీ ఆ కమిటీలో పోవడం జరిగింది. అక్కడ నేను కూడా కొన్ని విద్యా సంస్థలు నడుపుతున్నాను కనుక సార్, మళ్ళీ అట్లాగే చాలామంది నన్ను రిక్వెస్ట్ చేసినారు కనుక మీ ద్వారా మళ్ళీ ఒకసారి గవర్నమెంట్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్. చాలా ప్యాథటిక్ కండిషన్లో ఉంది హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే అన్నీ అన్ని ప్రైమరీ, మిడిల్ అన్నీ అట్లాగే ఉన్నాయి. కానీ ఫైనల్లీ స్పెషల్లీ టెక్నికల్ ఎడ్యుకేషన్లో నేను ఇవాళ పొద్దున ఫేస్ చేసింది చెప్తున్నాను sir. S C, S T, B C, minority స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఆరు వేల కోట్లు ఇమ్మి పెండింగ్లో ఉన్నాయి సార్. ఆరు వేల కోట్లు అంటే sir inter degree private colleges మూతపడే స్థితిలో ఉన్నాయి ఆల్మోస్ట్ ఆల్. ఒకరిద్దరు అయితే నా దగ్గరికి వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు, టేక్ ఓవర్ చేయండి, టేక్ ఓవర్ చేయండి అంటే. అంత ధనవంతురాలిని కాదు, నా దగ్గర అంత డబ్బులు లేవు, మా కమిటీలో మా అంత కార్పస్ మా దగ్గర లేదని నేను మెల్లిగా తిరస్కరించినాను. అంటే మూతపడే పరిస్థితిలో వచ్చి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, they don't want close. ఒక కాలేజీ స్థాపించాలంటే చాలా విషయాలు సార్, చాలా ఏమంటారు వాళ్ళ పర్మిషన్స్ తెచ్చుకోవాలి. ఒక ఐదారు చాలా జటిలమైన పర్మిషన్స్, స్టేట్ గవర్నమెంట్ జీవో రావడం అతి కష్టమైనది. మనం అడగంగానే ఏఐసిటి ఇచ్చేస్తుంది. వెంటనే ఆన్లైన్లో అప్లై చేసినా కూడా మన రిపోర్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసి అప్రూవల్ ఇచ్చేస్తున్నారు. కానీ స్టేట్ గవర్నమెంట్లో మనం జీవో తెచ్చుకోవడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ అవుతుంది కనుక తొందరగా చేయరు. పీజీ నేను రెండు మూడు సంవత్సరాల నుంచి నేను మా ఫ్రెండ్స్ అందరం కూడా అప్లై చేసినాం, రాలేదు. పోయిన సంవత్సరం ఒక్కరోజు ముందర రిలీజ్ చేసినారు జీవో, ఒక్కరోజు రేపు క్లోజ్ అవుతుంది ఆ సైటు అని అంటే ఇవాళ ఇచ్చారు. దాంతో మేము we don't want lose that opportunity అని కంటిన్యూ చేసినాం. కానీ దానివల్ల ఎడ్యుకేషన్ ఇద్దామనే తపన తప్పించి దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు పీజీలో. అది burden for the education society. అయినా మేము పోయిన సంవత్సరం నుంచి కొన్ని పీజీ కోర్సులు మేము మా స్నేహితులు స్టార్ట్ చేసినాం సార్. సో ఇది ఇది కొంచెం బాగా తీవ్రమైన ప్రాబ్లం కనుక, ఎందుకంటే చాలామంది అందరికీ తెలిసిన విషయమే, ఇది ఓపెన్ సీక్రెటే. A majority of the education is in the hands of the private people. Private people, private organizations ఎటువంటి మాకు రాయితీలు ఇవ్వడం లేదు. ఎటువంటి అంటే ఎటువంటి రాయితీలు ఇవ్వడం లేదు. మీరు ఎలక్ట్రిసిటీ బిల్లో కాదు కమర్షియల్ చేసినారు, ట్యాక్సెస్, బిల్డింగ్ ట్యాక్సెస్, అట్లాగే వాటర్ బిల్స్ కూడా కమర్షియల్ చేసినారు సార్. సో వీళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు సార్. అలాగే దీనివల్ల ఏమవుతుందంటే కాలేజెస్ బంద్ అవుతే ఏమవుతుందంటే పిల్లలు డ్రాప్ అవుట్స్ అవుతారు, స్టూడెంట్స్ డ్రాప్ అవుట్ అవుతారు. మరి వీళ్ళు చదువుకోవడానికి అవకాశం లేదు కనుక మన పిల్లలు కర్ణాటకకు, మహారాష్ట్రకు వెళ్ళిపోతున్నారు సార్. నాకు నా గత నలభై ఏళ్ళ నుంచి నేను ఎప్పుడూ చూడని ఒక వింత చూస్తున్నాను ఆచారం. యూజువల్గా డిగ్రీ అయిన తర్వాత ఎంఎస్కి అమెరికాకు పోతారు, కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇంటర్ కాగానే యూజీకే వెళ్ళిపోతున్నారు. అంటే ఏంటి, అమెరికాకి వెళ్ళిపోయేది ఉంటే ఇక్కడ పేరెంట్స్కి బర్డెన్, ఆ ఫీజులు కట్టలేరు. ఓకే, గవర్నమెంట్ ఒకవేళ ఓవర్సీస్ కాన్ అదే ఇచ్చి పంపించినా కూడా ట్యూషన్ ఫీజు సగం కట్టి సగంలో అక్కడ పిల్లలందరూ తిప్పలు పడుతున్నారు. మాకు కంటిన్యూస్గా ఫోన్ కాల్స్ వస్తున్నాయి, వాళ్ళు they are suffering a lot. అది చిన్న విషయం కాదు సార్, సఫరింగ్ అని ఒక సెంటెన్స్ అన్నా కానీ చాలా చెప్పలేని ప్రాబ్లమ్స్ అక్కడ పడుతున్నారు. ఇప్పుడు అమెరికాలో ఏమవుతున్నదో మనం అందరం చూస్తున్న విషయమే. అక్కడ ఉన్న వాళ్ళ ఉద్యోగాలే ఊడబెక్కుతున్నారు. కొత్త వాళ్ళకి ఏమి ఇస్తారు, చదువుకుంటున్న వాళ్ళకి తర్వాత వాళ్ళు ఫీజు కట్టడం చాలా బర్డెన్. అమెరికా ఫీజు ఇక్కడ కట్టడం అనేది చాలా కష్టం, సపోర్ట్ చేయలేము. అది గవర్నమెంట్ సపోర్ట్ వల్ల వెళ్ళింది కనుక అది తీవ్రమైన సంక్షోభం సార్. దీని గురించి బాగా ఆలోచించండి sir. This is a continuous process. అప్పుడు మనకు కిరణ్ కుమార్ రెడ్డి గారి జమానాలో కూడా పద్దెనిమిది వేల కోట్లు పెండింగ్ ఉండే సార్. అయినా కూడా మనం క్లియర్ చేసినాం. మన గవర్నమెంట్ అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే క్లియర్ చేసిండ్రు. ఫేస్ మనం క్లియర్ చేద్దామని ఒక ఇంటెన్షన్తో మొదలు పెట్టేది అంటే ఎప్పటికో ఒకసారి అది క్లియర్ చేయడం అవుతుంది, కానీ ప్రారంభించడం లేదు సార్. చాలామంది చాలా సఫర్ అవుతున్నారు. ఇంతమంది నన్ను మరి బాధ్యత పెట్టినారు. వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను కూడా అదే అభిప్రాయంలో ఉండేది, ఒక ఎమ్మెల్యే గారికి కానీ ఒక మంత్రి గారికి కానీ ఏదైనా ఒక లెటర్ ఇస్తే మా పని అయిపోయింది, అయిపోతుంది అని ఒక ఆశగా ఉంటారు. కానీ ఆ ఆశను వమ్ము చేయకుండా మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, తప్పకుండా క్లియర్ చేయండి sir.
ఓకే ఓకే
This is a big problem in the education sector sir. Thank you sir.
Okay అమ్మా.